Guppedu Manasu ఈ సీరియల్ను 90వ దశకంలో చూడని వారు లేరు. అప్పటికీ ఇప్పటికీ టాప్ సీరియల్స్లో ఒకటిగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఈ సీరియల్లో నటించిన అందరూ ఇప్పుడు టాప్ రేంజ్లో ఉండడం విశేషం. అందులో ముఖ్యంగా అందర్నీ ఆకర్షించిన చిన్నారి దీపిక అంటే అప్పట్లో ఒక సెన్సేషన్. బుల్లి బుల్లి మాటలతో తెలుగు, తమిళ ప్రేక్షకులను ఫిదా చేసేసింది. వాస్తవానికి చైల్డ్ ఆర్టిస్టుగా మనందరికీ తెలిసిన దీపిక మొదట 3 సంవత్సరాల వయసులో అమ్మ అనే ఒక సీరియల్లో నటించింది. ఆ తర్వాత బాలచందర్ గారి దృష్టిలో పడి గుప్పెడు మనసు సీరియల్లో అవకాశం సంపాదించుకుంది. బుల్లితెర మాత్రమే కాదు, బాలచందర్ తీసిన అనేక చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా వెండితెరపైన కూడా నటించింది. తెలుగులో రమ్యకృష్ణ, వినోద్ కుమార్ నటించిన అమ్మ అమ్మను చూడాలని ఉంది అనే సినిమాలో లీడ్ రోల్ చేసి రమ్యకృష్ణకు ధీటుగా నటించి మంచి మార్కులు సంపాదించింది. చెన్నైలో సెటిల్ అయిన దీపికా కుటుంబం అంతా సింగర్స్ కావడం వలన నటన కన్నా ఎక్కువగా పాటలు పాడడం అంటే ఇష్టమని చెప్తుంది దీపిక. 3 సంవత్సరాల వయస్సులోనే నటి శ్రీవిద్య తల్లి అయిన ప్రముఖ సింగర్ ఎంఎం వసంతకుమారి జయంతి ఉత్సవాలతో మొదటి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆ తర్వాత 8 ఏళ్లకే తన తొలి ఆల్బంని కూడా రిలీజ్ చేసి ఔరా అనిపించుకుంది. ప్రతి ఒక్కరికి ఇష్టమైన లిటిల్ సోల్జర్స్ సినిమాలోని I am a very good girl అనే పాటను పాడింది కూడా దీపికానే. ఇప్పుడు ప్రస్తుతం పాటలు తప్ప మరొక ప్రపంచం తెలియదు అంటుంది. ఈ మధ్య వచ్చిన బాహుబలి సినిమాలో సైతం మమతల తల్లి అనే పాటను తమిళ్లో పాడి ప్రతి ఒక్కరి చేత శభాష్ అనిపించుకుంది. కర్ణాటక సంగీతంలో మేటిగా ఉన్నా కూడా మోడల్గా, డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా కొనసాగుతుంది. అంతేకాదు, Shakti Masala, Henko, Dukes biscuits, Karur Vysya bank, Jayam foods వంటి అనేక బ్రాండ్స్ అంబాసిడర్గా కూడా పనిచేస్తూ రెండు చేతులా సంపాదిస్తోంది దీపిక. లండన్లో ప్రముఖ ట్రినిటీ కళాశాల నుండి పియానో వాయించడంలో పట్టభద్రురాలు కూడా అయింది. కర్ణాటక సంగీతం బాగా వంటబట్టించుకున్న దీపిక దేశ విదేశాల్లో వందల కొద్దీ ప్రదర్శనలు సైతం ఇస్తుంది. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వారు దీపికాను వారు వారి ఆర్ట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకి సెలెక్ట్ చేసుకున్నారు అంటే దీపికా కళా నైపుణ్యత ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పూర్తి చేసినా కూడా మద్రాస్ యూనివర్సిటీ నుండి సంస్కృతంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది. అలాగే ప్రముఖ హీరోయిన్స్కి డబ్బింగ్ చెప్తూనే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా పనిచేస్తుంది. ఆధునిక మహిళగా తన సత్తా ఏంటో నిరూపించుకుంది.